నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు మరో వివాదం వెలుగు చూసింది. మేడారం అభివృద్ధి టెండర్ల విషయంలో కాంగ్రెస్ క్యాబినెట్ మినిస్టర్స్ మధ్య లొల్లి మొదలైంది. ఈ వీడియోలో మేము ఈ వివాదం ఎందుకు చోటు చేసుకుందో, ఎవరికి ఫిర్యాదు చేశారు, పార్టీ హైకమాండ్ ఎలా స్పందించిందో తెలుసుకుందాం. మేడారం అభివృద్ధి టెండర్ల విషయంలో Adluri Laxman మరియు Ponnam Prabhakar మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు దేవాదాయ శాఖకు చెందిన మంత్రి మధ్య వాదనలు మొదలయ్యాయి. ఈ విభేదం పెద్ద రచ్చగా మారింది. ఇది ఇప్పుడు పార్టీ లోపల కూడా చర్చనీయాంశంగా మారింది. పొంగులేటి తన సొంత కంపెనీకి పనులిస్తున్నాడు. దాంతో జిల్లా అభివృద్ధి పనులు, రాజకీయ పరిస్థితులు ప్రభావితమవుతున్నాయి. కొండా మురళి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ఫోన్ చేసి పూర్తి వివరాలు ఇచ్చారు. పొంగులేటి జోక్యం వల్ల జిల్లాలో సమస్యలు వస్తున్నాయని తెలిపారు. ఈ విషయాన్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మీనాక్షి నటరాజన్ కూడా తెలిపారు. హైకమాండ్ నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఇది కేవలం రాజకీయ సమస్య మాత్రమేనా? కాదు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మేడారంలో పర్యటించి పలు అభివృద్ధి పనులకు నిధులు కేటాయించారు. మొత్తం మీద మేడారం టెండర్ వివాదం, మంత్రి మధ్య లొల్లి, ఫిర్యాదులు తెలంగాణ రాజకీయాల్లో కొత్త టెన్షన్ సృష్టించాయి. కొండా సురేఖ చర్య వల్ల సమస్య హైకమాండ్ దృష్టికి వచ్చింది. స్థానిక అభివృద్ధి పనులు మరియు పార్టీ అంతర్గత సామరస్యత మధ్య సమతుల్యం చాలా ముఖ్యం. కాంగ్రెస్ పార్టీలో ఈ లొల్లి ఎటు దారితీస్తుందో కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.